Γεια σας, ευχαριστώ για το βίντεο. ఈరోజు నేను ఒక మంచి విషయాన్ని అయితే మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అది నేను మంచి అని అనుకుంటున్నాను, కానీ విని మీకు అది మంచి విషయం అవుతుందా లేదా అనేది ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఆలోచించండి. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఇండియాలో చాలా డిబేటబుల్ టాపిక్. ఆ టాపిక్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, అపోజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టాపిక్ దేని గురించి అంటే ఇండియాలో ఉన్న క్యాస్ట్ రిజర్వేషన్ సిస్టమ్స్ గురించి. ఈ క్యాస్ట్ రిజర్వేషన్ సిస్టమ్స్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఈ రిజర్వేషన్ సిస్టమ్స్ అంతటి గురించి ఈరోజు నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆ రిజర్వేషన్ సిస్టమ్స్లోనే ఒక చిన్న మార్పు గురించి ఈ సమాజానికి, ఈ ప్రజలకు తెలియచేయాలని చెప్పి అనుకుంటున్నాను. నేను చెప్పాలనుకుంటున్న విషయాన్ని, ఆ రిజర్వేషన్స్ గురించి నేను చెప్పాలనుకుంటున్న విషయాన్ని చెప్పే ముందు మీకు ఒక క్యాంపెయిన్ గురించి చెప్పాలి. ప్రజెంట్ ఈ మోడీ గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంట్ 2014లో వచ్చిన తర్వాత ఒక మూమెంట్ని అయితే వాళ్ళు లాంచ్ చేశారు, ఒక క్యాంపెయిన్. ఆ క్యాంపెయిన్ ఏంటి అంటే give up your LPG subsidy అని చెప్పి ఒక క్యాంపెయిన్ లాంచ్ చేశారు. ఆ క్యాంపెయిన్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే ఎకనామికల్గా, ఆర్థికంగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటాయో ఆ ఫ్యామిలీస్కి వస్తున్న ఎల్పిజి సబ్సిడీని గివ్ అప్ చేయమని చెప్పి గవర్నమెంట్ ఒక అప్పీల్ చేసింది. అంటే మీకు క్లియర్గా అర్థమవ్వాలి అంటే, సపోజ్ ఒక గ్యాస్ బండ మన ఇంటికి ప్రతిరోజు వచ్చే ఒక గ్యాస్ బండ కాస్ట్ 1000 రూపాయలు అని అనుకుందాం. ఎగ్జాక్ట్గా అందులో గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుందో తెలియదు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ మనకి కొంత సబ్సిడీ అయితే ఇస్తుంది. అది 100 రూపీసా 200 రూపీసా అనేది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అంటే ఆ 100 రూపీస్ 200 రూపీస్ సబ్సిడీ పోయిన తర్వాత మనకి ఆ బండ 800 రూపీస్కి అలా వస్తుంది అనమాట. ఈ రూపీస్ ఎగ్జాక్ట్ ఫిగర్స్ అయితే నాకు తెలియదు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ కొంత సబ్సిడీ అయితే మనకి ఇస్తుంది. అయితే ఇప్పుడు ఫైనాన్షియల్గా బాగున్న ఫ్యామిలీస్ ఆ ఎక్స్ట్రా 200 రూపీస్ని పే చేయడం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ కూడా ఆ సబ్సిడీని పొందటం అనేది అంత కరెక్ట్ అయిన విషయం కాదని చెప్పి అనిపించింది. అందుకే గవర్నమెంట్ ఏం అపీల్ చేసిందంటే, వాలంటరీగా మీకు వస్తున్న సబ్సిడీని మీరు గివప్ ఇవ్వండి. మీకు వస్తున్న సబ్సిడీ మీరు గివప్ ఇవ్వటం వలన ఆ 200 రూపాయలు ఇంకొక పేద కుటుంబానికి ఉపయోగపడుతుంది అని చెప్పి గవర్నమెంట్ వాలంటీర్గా ఈ సబ్సిడీని గివప్ చేయమని చెప్పి ఒక అప్పీల్ చేసింది. ఈ క్యాంపెయిన్ 2015 ఆ టైంలో స్టార్ట్ అయింది. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ క్యాంపెయిన్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. తర్వాత సినిమా స్టార్స్, స్పోర్ట్స్ స్టార్స్, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా give up your LPG subsidy అని చెప్పి ఈ క్యాంపెయిన్ని సపోర్ట్ చేశారు. ఈ క్యాంపెయిన్ చేసినప్పుడు చాలామంది నిజంగా ఆ సబ్సిడీని వదిలేసుకున్నారు. నిజంగా నా ఆర్థిక స్తోమత బాగుంది, నా ఆర్థిక పరిస్థితి బాగుంది కదా, ఆ 200 రూపాయలు నేను ఉపయోగించుకునే బదులు ఆ 200 రూపాయలు వేరే పేదవాడికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఆ సబ్సిడీని వదిలేసుకున్నారు. ఈ మూమెంట్ చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. సో ఈ వీడియోకి మొదట్లో మీకు ఒక విషయం చెప్పాను, క్యాస్ట్ రిజర్వేషన్ సిస్టమ్ గురించి. ఇప్పుడు నేను కూడా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనం కూడా ఒక క్యాంపెయిన్ని రన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అదేంటంటే give up your reservation system. Give up your reservation అంటే, సపోజ్ నా కమ్యూనిటీకి రిజర్వేషన్ వస్తుంది అని అనుకుందాం. నా తండ్రి ఆ రిజర్వేషన్ ఉపయోగించుకొని ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించారని అనుకుందాం. తర్వాత నేను కూడా అదే కమ్యూనిటీలో ఉన్నాను కాబట్టి నాకు కూడా ఆ రిజర్వేషన్ సిస్టమ్స్ వర్తిస్తాయి కాబట్టి నేను కూడా ఆ రిజర్వేషన్ ఉపయోగించుకొని మంచి స్కూల్స్లోను, మంచి కాలేజెస్లోను, తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో కూడా నాకు రిజర్వేషన్ని ఉపయోగించుకొని నేను కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించాను అని అనుకుందాం. ఇప్పుడు ఆ రిజర్వేషన్ సిస్టమ్స్ వల్ల రెండు జనరేషన్స్ బాగుపడ్డాయి. నా తండ్రి వెల్ సెటిల్డ్ అయ్యారు. నా తండ్రికి ఉన్న ఆర్థిక స్తోమతను బట్టి, నా తండ్రికి ఉన్న ఒక మంచి ఉద్యోగాన్ని బట్టి నేను వెల్ సెటిల్డ్ అయ్యాను. ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి బాగుంది. నా పిల్లలు కూడా ఆ రిజర్వేషన్ సిస్టమ్స్ ఉపయోగించుకోకపోయినా కూడా మంచి స్కూల్స్, మంచి కాలేజెస్లో చదవగలిగే కెపాసిటీలో ఉన్నారు. వారిని చదివించగలిగే స్తోమత కూడా నాకు ఉంది. కాబట్టి నేను ఆ రిజర్వేషన్ సిస్టమ్స్ని వదులుకోవడానికి ముందుకు రావాలి. ఈ అప్పీల్, ఈ క్యాంపెయిన్లో ఎక్కడా కూడా ఒక వ్యక్తిని మనము బలవంతం చేయట్లేదు, ఒక వ్యక్తిని మనము ఫోర్స్ చేయట్లేదు. వాళ్ళకు వాళ్ళగా వాలంటీర్గా ఈ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల రెండు జనరేషన్స్ మేము స్థిరపడ్డాము. ఇక ముందుకు రాబోయే జనరేషన్స్ను కూడా ఆ రిజర్వేషన్ ఉపయోగించుకొని నా కమ్యూనిటీలోనే ఒక పేద పిల్లోడికి ఉపయోగపడకుండా మేము అడ్డుపడుతున్నామని చెప్పి రియలైజ్ అవ్వాల్సిన సమయం అయితే వచ్చింది.
ఇప్పుడు నా మూడో జనరేషన్స్ కూడా ఆ రిజర్వేషన్స్ ఉపయోగించుకొని స్కూల్స్లోనో, కాలేజెస్లోనో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగ ఎగ్జామ్స్లోనో ఆ రిజర్వేషన్ ఉపయోగించుకొని నా పిల్లలు కూడా పోటీ పడాలని చూస్తే నా కమ్యూనిటీలోనే ఇంకొక పేద పిల్లోడికి ఆ రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఉపయోగపడకుండా పోతుంది. నా కమ్యూనిటీలోనే పేదవర్గంలో పేదరికంలో మగ్గిపోతున్న వారు ఇంకా అందులోనే ఉండిపోతారు. ఇది కేవలం నా కమ్యూనిటీకి సంబంధించిందే కాదు, ప్రతి ఒక్కరు కూడా రియలైజ్ అవ్వాలి. అది ఏ కమ్యూనిటీ అయినా కానీ రిజర్వేషన్స్ వల్ల 2-3 జనరేషన్స్ స్థిరపడితే మాత్రం దానిని మనము వదిలేసుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఈ మూమెంట్ని, ఈ క్యాంపెయిన్ని చిన్న పేరైతే పెట్టాలి అని అనుకుంటున్నాను. దానినే గివ్ అప్ your reservation అని చెప్పి ఒక క్యాంపెయిన్లా రన్ చేయాలని అనుకుంటున్నాము. క్యాంపెయిన్ అంటే ఇది కేవలం ఒక మనిషితో సాధ్యపడేది కాదు. ఈ క్యాంపెయిన్స్కి నిజంగా మన ప్రభుత్వ సహాయం కానీ, సినిమా రంగంలోనూ, క్రీడా రంగంలోనూ, ఇంకా రాజకీయ రంగంలోనూ కూడా ఉన్న సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ మూమెంట్ని ఒక పాజిటివ్ దృక్పథంతో జనాల్లోకి తీసుకువెళ్తే ఖచ్చితంగా వెల్ సెటిల్డ్ అయిన ఫ్యామిలీస్ ఈ రిజర్వేషన్స్ని వదులుకోవడానికి ముందుకు వస్తారు. ఈ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ రిజర్వేషన్స్ని వదులుకోవటం వల్ల ఖచ్చితంగా అదే కమ్యూనిటీలో ఉన్న ఇంకొక పేద పిల్లాడు బాగుపడతాడని చెప్పి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ సెలబ్రిటీనో చెప్పవసరం లేదు, కనీసం ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకవేళ ఇప్పటి వరకు ఆ రిజర్వేషన్స్ని ఉపయోగించుకొని 2-3 జనరేషన్స్ వెల్ సెటిల్డ్ అయినట్లయితే నువ్వెందుకని ఆ రిజర్వేషన్స్ని వదులుకోవడానికి ముందుకు రాకూడదు? ఎవరో సెలబ్రిటీనే చెప్పాలా? ఈ వీడియో చూస్తున్న నువ్వు నీకు నువ్వుగా ఎందుకు రియలైజ్ అవ్వకూడదు ఆ రిజర్వేషన్స్ని వదులుకోవాలని? ఒకసారి ఆలోచించు. ఇప్పటి వరకు నేను చేసిన అప్పీల్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఇది మీ బంధువులకు, మీ మిత్రులకు, లేదా మీకు తెలిసిన ఎవరైనా ఒక సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే సినిమా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, స్పోర్ట్స్ రంగంలో కానీ బాగా వెల్ సెటిల్డ్ అయిన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియోని వారికి షేర్ చేయండి. వారు ఎంతో కొంత అవేర్నెస్ని అయితే తీసుకురావడానికి మనకి సహాయం చేస్తారని చెప్పి అనుకుంటున్నాను.